ఏపీలో పేదవాడికి కట్టే ఇల్లు కంటే జగన్ ప్యాలెస్ కట్టిన ప్యాలెస్లో బాత్రూమ్ సైజు పెద్దది. ప్రజల ఆస్తులకు మనం కేవలం కస్టోడియన్లు అనే వాస్తవాన్ని గ్రహించనంత వరకు ఏ రాజకీయ పార్టీ ప్రజలకు చేరువ కాలేదని రాష్ట్ర మాజీ మంత్రి భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు అన్నారు. రుషికొండ ప్యాలెస్పై ట్విట్టర్ వేదికగా వైసీపీపై గంటా ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా గంటా పలు అంశాలు సూటిగా ప్రశ్నించారు. అవసరం ఉన్న చోట పనులు చేపట్టకపోవటం ఎంత బాధ్యత రాహిత్యమో, అవసరం లేని చోట వందల కోట్లు దుబారా కూడా అంతే బాధ్యత రాహిత్యమని పేర్కొన్నారు. పేదవాడికి మీరు కట్టించిన ఇంటి స్థలం కంటే మీ ప్యాలెస్లో బాత్రూమ్ సైజు పెద్దదిగా ఉందన్నారు. వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డికి తన నివాసంలో కోసం విశాఖలో 10 ఎకరాలు 450 కోట్లు కావాల్సి వచ్చిందన్నారు. ఇందుకోసం 100 మంది స్థానికులను ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తూ మంచి ఆదాయాన్ని అయితే తీసుకువస్తున్న హరిత రిసార్ట్ను వారం రోజుల్లో నేలమట్టం చేశారన్నారు. అసలేం కడుతున్నారో ఎవరికి చెప్పకుండా ఎందుకు గోప్యత పాటించాల్సి వచ్చిందన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రుషికొండ వస్తే ఎందుకు అడ్డుకున్నారని గంటా ప్రశ్నించారు. 91 కోట్లతో 5 స్టార్ హోటల్లో కడుతున్నామని ప్రకటించారు. తీరా చూస్తే కట్టడాలు కూల్చడానికి మట్టి తవ్వకానికే 95 కోట్లు ఖర్చు చేశామని లెక్క రాశారన్నారు. ఆయా 95 కోట్ల నిర్మాణ వ్యయాన్ని కూడా చివరకు 460 కోట్లకు ఎలా పెంచేశారని అన్నారు. ఇవన్నీ దాచేసి సిగ్గు లేకుండా ట్వీట్లు పెడుతున్నారంటూ ధ్వజమెత్తారు. సో ఏది ఏమైనా మొత్తంగా సో పేదవాడికి ఇచ్చిన ఇల్లు సైజు కంటే జగన్ ప్యాలెస్ కట్టిన దాంట్లో రిషికొండలోని మొత్తంగా బాత్రూమ్ సైజే ఏకంగా అంతకన్నా డబుల్ అయితే ఉందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, సబ్స్క్రైబ్.